తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలకు సేవలు చేసేందుకు ఏర్పడిన తెలుగు విశ్వవిద్యాలయం ఊసే లేకుండా పోయింది, పత్తా లేకుండా పోయింది. సాహిత్యం, చరిత్ర, సంస్కృతి, లలిత కళలు అభివృద్ధి పరిశోధన కోసం ఏర్పడిన రాజమండ్రి శాఖ కూడా మూలన పడిపోయింది. నన్నయ ప్రాంగణంలో సాహితీపీఠం పేరున ఏర్పడిన ఈ తెలుగు యూనివర్సిటీని పట్టించుకున్న ప్రభుత్వాలు లేవు, నాయకులు లేరు. ఈ ఎన్నికల్లో ఎవరైనా ఇటువైపు మాట కూడా మాట మాట్లాడకుండా, హామీ కూడా ఇవ్వకుండా వదిలేశారు. దీంతో ఈ యూనివర్సిటీ కాస్త ఏమైపోతుందా అని సాహిత్య ప్రియులు బెంగపడుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్న మన గోదావరి వాడు గిడుగు రుద్రరాజు తనను గెలిపిస్తే ఖచ్చితంగా తెలుగు యూనివర్సిటీకి మహర్దశ కల్పిస్తానని అని తమకు హామీ ఇస్తున్నట్టు ఆయన ఒక ప్రకటనలో తెలియజేశారు. సాహితీ ప్రియులకైతే ఇది ఎంతో ఊరట ఇస్తుంది. హైదరాబాద్ ప్రధాన కార్యాలయంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ యొక్క తెలుగు యూనివర్సిటీ ఆవిర్భవించింది. దీనికి యూజీసీ గుర్తింపు కూడా పొందారు. ఈ సందర్భంగా ఆయన పెద్ద మనసుతోటి తెలుగు యూనివర్సిటీకి మహర్దశ కల్పిస్తానని చెప్పడం పట్ల సాహిత్యాభిలాషులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.